నిన్న జనరల్ బాడీ మీటింగ్లో మన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల Pawan Kalyan గారు చాలా ఆవేదనతో మాట్లాడడం జరిగింది. ఆవేదనలో అర్థం ఉంది. కళ్యాణ్ గారు అనేది ఒక ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ప్రజల గుండె చప్పుడు. అలాంటి గుండె చప్పుడిని టచ్ చేస్తే ఒక పార్టీ పరంగా కాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజలు అందరూ కూడా పార్టీలకు అతీతంగా స్పందించాల్సిన అవసరం ఉంది. కొంతమంది రాజకీయ నాయకులు అంటే మా పార్టీ బాగుండాలి, మా ఇదే బాగుండాలని కోరుకుంటారు. కానీ కళ్యాణ్ గారు అట్లా కాదు. పార్టీ కంటే కూడా సమాజం బాగుండాలి, అందరూ బాగుండాలని కోరుకునే వ్యక్తి మా నాయకుడు Pawan Kalyan గారు.
జనసేనలో కూడా జనసేన బాగున్నా పోయినా పర్లేదు, అవతల పార్టీ బాగుండాలనే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటారా?
కొన్ని కొన్ని అడ్డంకులు నిన్న మీటింగ్తో తొలగినాయి. మరి ఈ రాష్ట్రంలో నైంటీ పర్సెంట్ YCP సర్పంచులు ఉన్నారు. అయినా కూడా ఆయన పార్టీ చూసుకోవాలా, పల్లెలు బాగుండాలి, ప్రజలందరూ బాగుండాలి, సర్పంచ్ అందరూ బాగుండాలని కోరుకునే వ్యక్తి Pawan Kalyan గారు. అంబటి రాంబాబు గారు ఎప్పుడైనా కాపు నాయకుడు అని చెప్పుకుంటారు, ఎప్పుడైనా కాపులకి న్యాయం చేసిన ఘనత ఎక్కడ కూడా లేదు. అంబటి రాంబాబు గారు ఒక్కొక్క టైంలో అసలు నాకు కాపులే ఓటే లేదు, అందరూ Pawan Kalyan గారు ఓట్లు వేశారు.
సార్ నమస్కారం అండి.
నమస్తే.
సార్, నిన్న జనరల్ బాడీ మీటింగ్ జరిగింది కదా, అక్కడికి మీరు కూడా వెళ్ళారు కదా, అసలు ప్రధాన ఉద్దేశం ఏంటి సార్ అది జరగడానికి?
నిన్న జనరల్ బాడీ మీటింగ్లో మన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల Pawan Kalyan గారు చాలా ఆవేదనతో మాట్లాడడం జరిగింది. ఆవేదనలో అర్థం ఉంది. ఎందుకంటే ఎంతో కష్టపడి మరి బొట్టు బొట్టు రక్తం చిందించి పార్టీని మరి ఈ స్థాయికి తీసుకొచ్చాం. ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఇచ్చాం, ఇద్దరు ఎంపీలను ఇచ్చాం, చైర్మన్లు ఇచ్చాం, చాలామందిని ఇచ్చాం. అయినా కూడా మీరు పార్టీని మరి పట్టించుకోకుండా YCP చేసే కుట్రల్ని తిప్పి కొట్టలేకపోతున్నారని చెప్పి ఆవేదనతో మాట్లాడటం జరిగింది. మాకు కూడా చాలా ఆ విషయంలో మరి చాలా మాకు కూడా చాలా బాధగా ఉంది. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి అసలు ఎందుకు పనికిరాని రాష్ట్రంగా చేశాడు. అనేక అప్పులు చేసి రాష్ట్రాన్ని అంధపాతలం తొక్కిన ఇది ఆయన అధికారం ఉన్నప్పుడు రాష్ట్ర ప్రజల్ని మరి ఏ విధంగా రాజకీయ నాయకులు కూడా ఏ విధంగా ఆయన టార్గెట్ చేశాడో అందరూ తెలుసు. మరి ఆయన చేసే దానికి మనం తిప్పుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది.
అంటే ఆయన టార్గెట్ చేయడం పక్కన పెడితే ఇప్పుడు ఒక అబద్ధాన్ని నిజం చేయాలని వాళ్ళు చాలా శాయశక్తులా ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో ఒక విధంగా చెప్పాలంటే ఒక సెవెంటీ పర్సెంట్ విజయం కూడా సాధించారు. ఎందుకంటే కల్తీ లడ్డు విషయంలో మీరు ఎందుకని అది వాస్తవం, కల్తీ అయిందన్నమాట వాస్తవం, కానీ అది రసాయనాలతో కల్తీ చేశారన్నారు, దాన్ని ఎందుకని మీరు తిప్పికొట్టలేకపోతున్నారు? అంటే ఈరోజు కళ్యాణ్ గారు చెప్తే మాత్రమే దానిపై స్పందిస్తారా? ఏ అధికారం మీరు అనుభవించట్లేదా? జనసేన తరఫున పదవులు మీకు రాలేదా? మీరు ఎందుకని మాట్లాడలేకపోతున్నారు?
లేదండి, మాట్లాడతాం అని మాట్లాడారు, కానీ ఆయన విజయం సాధించలా. అతను చెప్పేదేదో అతను వాస్తవం అనుకుంటున్నాడు. రాష్ట్ర ప్రజలు తెలుసు ఏం జరిగిందో కూడా. లడ్డు వ్యవహారంలో రెండు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు కుంభకోణం జరిగిందనమాట వాస్తవం. మరి సిట్టు దర్యాప్తు కూడా చేసి దీంట్లో రసాయనాలు కలిపారు అని చెప్పి క్లియర్గా చెప్పడం జరిగింది. కల్తీ నెయ్యి కాదు, అక్కడ అసలు నెయ్యే లేదు. దాంట్లో అరవై లక్షల లీటర్లు వాడు కల్తీ నెయ్యి చేశారు. దాంట్లో రసాయనాలు కలిపిన ఇది కనిపిస్తూ ఉంది. ఆ రసాయనాలు కలిపిన లడ్డు తింటే ప్రజల ప్రాణాలకి ఏ విధమైన ముప్పు ఉంటుందో తెలుసు. మరి అది ఆరోగ్యపరమైన సమస్యలు వస్తూ ఉంటాయి, దీర్ఘకాల సమస్యలు కూడా. దానివల్ల అనేక కిడ్నీలు పాడైపోవచ్చు, ఊపిరితిత్తులు పాడైపోవచ్చు, అలాగే అనేక సమస్యలు రావచ్చు. ఆ ప్రజల ప్రాణాలతో చెలగాట వాడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అలాంటి వ్యక్తి మాట్లాడితే దానికి అర్థం లేదు. ఖచ్చితంగా అతనికి శిక్ష అనుభవించాల్సిందే. దానికి ప్రజలు కూడా మరి ఆయనకి బుద్ధి చెప్పడం కూడా జరిగింది. అయినా కూడా ఆయన ప్రవర్తన మార్చుకోకుండా అబద్ధాన్ని కూడా నిజం చేసే విధంగా మాలా మాట్లాడుతున్నాడు. ఈ రాష్ట్ర ప్రజలు దాన్ని ఎవరు కూడా మరి గుర్తించరు. ఖచ్చితంగా అతనికి శిక్ష అనుభవిస్తాడు. ప్రజల ప్రాణాలతో ఏ విధంగా చెలగాట మాడాడో ఆ విధంగా కూడా అతనికి శిక్ష అనుభవిస్తాడు.
అంటే కళ్యాణ్ గారు చెప్పారు కాబట్టి మీరు ఈ రోజు స్పందిస్తున్నారు. ఆయన చెప్పిన చెప్పేంత వరకు ఎందుకని స్పందించలేదు అంటే మీకేమన్నా ఆయనకి తెలియకుండా పార్టీ నుంచి ఏమన్నా మీకేమన్నా ఒక లైన్ అనేది గీసేసారా, మాట్లాడొద్దు నాయకులు ఎవరు అని ఈ విషయం మీద? దీని మీద మాట్లాడిన వాళ్ళు నిన్న చంద్రబాబు గారిని మీద అంబటి రాంబాబు గారు ఒక అసభ్య పదజాలంతో మాట్లాడగానే గతంలో Pawan Kalyan గారిని ఫ్యామిలీని వ్యక్తిగతంగా కామెంట్ చేసినప్పుడు కూడా ఎవరు అంత ఇదిగా స్పందించలేదు జనసేన తరఫున. కానీ చంద్రబాబు నాయుడు గారి మీద అలా మాట్లాడగానే జనసేన వాళ్ళు TDP వాళ్ళకంటే ఎక్కువగా స్పందించి మాట్లాడారు కదా, మరి ఎందుకని ఇలా చేస్తారు
అదేం లేదులేండి. అంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్నాం. కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు ఇప్పుడు కొంత స్పందించాల్సిన అవసరం కూడా ఉంటుంది కాబట్టి స్పందించారు. కానీ కళ్యాణ్ గారు అనేది ఒక ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ప్రజలకు గుండె చప్పుడు. అలాంటి గుండె చప్పుడిని టచ్ చేస్తే ఒక పార్టీ పరంగా కాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజలు అందరూ కూడా పార్టీలకు అతీతంగా స్పందించాల్సిన అవసరం ఉంది. స్పందిస్తారు కూడా. ఆయన ఒక రాష్ట్ర నాయకుడు కాదు, దేశవ్యాప్తంగా ప్రజాదరణ కలిగిన నాయకుడు శ్రీ కొణిదెల Pawan Kalyan గారు. ఏ రాష్ట్రం, మహారాష్ట్ర వెళ్ళినా, తమిళనాడు వెళ్ళినా, కేరళ వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా బ్రహ్మరథం పడుతున్నారు ఆ నాయకుడికి. ఎందుకంటే ఆయన ఒక కుల కుల మతాలకు అతీతంగా మరి అన్ని కులాలను కలిపే విధంగా అందరు సమాజం బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి అనే కోరుకునే వ్యక్తి Pawan Kalyan గారు. కొంతమంది రాజకీయ నాయకులు అంటే మా పార్టీ బాగుండాలి, మా ఇదే బాగుండాలి అని కోరుకుంటారు. కానీ కళ్యాణ్ గారు అట్లా కాదు. పార్టీ కంటే కూడా సమాజం బాగుండాలి, అందరూ బాగుండాలని కోరుకునే వ్యక్తి మా నాయకుడు Pawan Kalyan గారు.
అంటే కళ్యాణ్ గారు అలా కోరుకుంటారు. ఇప్పుడే మీరే అన్నారు కొంతమంది నాయకులు ఏంటంటే మా పార్టీ బాగుండాలని కోరుకుంటారని. జనసేనలో కూడా జనసేన బాగుండా పోయినా పర్లేదు, అవతల పార్టీ బాగుండాలనే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటారా? మరి ఎందుకని మీరు ఇంత ఇదిగా స్పందించలేదు ఆయన చెప్పేదాకా? ఇప్పుడనే కాదు, Pawan Kalyan గారు గతంలో నాలుగైదు సార్లు చెప్పారు, నేను ఒక్కడనే మాట్లాడడం కాదు మీరు కూడా మాట్లాడాలి, మీరు స్పందించాలని అన్నారు. అయినా సరే ఎందుకని నాయకులు స్పందించట్లేదు?
స్పందిస్తారండి, రేపు నుంచి చూస్తారు మీరు. ఖచ్చితంగా అందరూ నాయకులు కూడా స్పందించడానికి రెడీగా ఉన్నారు, స్పందిస్తారు. కొన్ని కొన్ని అడ్డంకులు నిన్న మీటింగ్తో తొలగినాయి. ఖచ్చితంగా మేము Janasena party నాయకులు వీరమైకులు అందు ఏంటో దాన్ని చూస్తారు. రేపు నుంచి కూడా ఖచ్చితంగా స్పందిస్తారు. దాంట్లో ఎలాంటి అపోహ అవసరం లేదు. ఎందుకంటే Pawan Kalyan గారు పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్ తీసుకున్నాక మరి సర్పంచులకు చేసిన మేలు అందరూ చూస్తూ ఉన్నారు. మరి ఈ రాష్ట్రంలో నైంటీ పర్సెంట్ YCP సర్పంచులు ఉన్నారు. అయినా కూడా ఆయన పార్టీ చూసుకోవాలా, పల్లెలు బాగుండాలి, ప్రజలందరూ బాగుండాలి, సర్పంచ్ అందరూ బాగుండాలని కోరుకునే వ్యక్తి Pawan Kalyan గారు. మరి సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి అనేక వేల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి గ్రామాల్లో రోడ్లు బాగా చేసిన ఘనత Pawan Kalyan గారిది. మరి అలాంటి వ్యక్తి రాష్ట్రానికి చాలా అవసరం. అలాంటి వ్యక్తి మరి రాష్ట్ర కాబోయే తరానికి కూడా మరి చాలా నాయకత్వం వహించాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి ఆ విధంగా రాష్ట్ర ప్రజలు కూడా అందరూ కూడా కళ్యాణ్ గారు అంటే అభిమానంతో ఉంటారు కాబట్టి ఇబ్బంది లేదు, దాన్ని స్పంది స్పందిస్తారు కూడా.
YCP ఏదైనా స్టాండ్ తీసుకున్నప్పుడు ఆ స్టాండ్ వల్ల ఆ పార్టీకి డ్యామేజ్ అవుతుంది అంటే వెంటనే కులం కార్డు కానీ మతం కార్డు కానీ తీసుకొచ్చేస్తుంది. అలాగే చూసుకుంటే అంబటి రాంబాబు, ఆయన ఎప్పుడైతే అసభ్య పదజాలం మాట్లాడారో దాంతో కులం కార్డు తీసుకొచ్చారు, కాపు కమ్యూనిటీ అని. అలాగే చూసుకుంటే జోగి రమేష్, అతన్ని అతన్ని కూడా బీసీ కార్డు తీసుకొచ్చారు. ఒక బీసీ నాయకుడిగా మీరు దీన్ని ఎలా ఖండించబోతున్నారు?
జోగి రమేష్ గారు మద్య కుంభకోణంలో ప్రధాన నిందితుడు. అలాంటి నాయకుడు కూడా కులం కార్డు తీసుకొస్తారంటే చాలా నవ్వు నవ్వులాటగా ఉంది. ఎందుకంటే కులాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేసే సంస్కృతి YCP పార్టీది. అంబటి రాంబాబు గారు ఉన్నారు. ఇప్పుడు అంబటి రాంబాబు గారు ఎప్పుడైనా కాపు నాయకుడు అని చెప్పుకుంటారు, ఎప్పుడైనా కాపులకి న్యాయం చేసిన ఘనత ఎక్కడ కూడా లేదు. అంబటి రాంబాబు గారు ఒక్కొక్క టైంలో అసలు నాకు కాపులే ఓటే లేదు, అందరూ Pawan Kalyan గారు ఓట్లు వేశారు, తన వ్యక్తి ఈరోజు కులం గుర్తొచ్చిందా? ఇదే అంబటి రాంబాబు గారు మరి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రేపల్లి ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు ఎవరికి కూడా ఏ కాపు నాయకులు కానీ ఏ కాపు కార్యకర్తలు కూడా ఎక్కడ కూడా ఒక చిన్న పని కూడా చేయలే. రేపల్లో వెళ్తే ఆయన్ని తరిమి కొడతారు. ఇప్పుడు కూడా ఎవరు కాపు నాయకులు తరిమి కొడతారు. అలాంటి నాయకుడు కాపు కార్డు ఉపయోగించడం అనేది దుర్మార్గం. అది అలాంటి ఆయన విజ్ఞతకు వదిలేస్తా ఉన్నాం.